మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే సార్.
నమస్కారం అండి.
ముందుగా నవ్వే వస్తుంది సార్ మీతో మాట్లాడాలంటే.
మంచిదేగా.
అంతే అంతే, ఆరోగ్యానికి నవ్వడం మంచిది అని డాక్టర్లు కూడా చెప్తుంటారు కదా sir.
Oh yeah,
Okay, yeah sir.
comedy is the best remedy అని Line. Yeah, anyway.
Sir మర్చిపోయేలా ఉన్నా సార్ టాపిక్, నేను ఏం అడగాలనుకున్నా అని. ఓకే సార్, టాపిక్ ఏంటి అంటే ఎక్కువగా ఆలోచించడం. పక్కన వాళ్ళు చెప్తూ ఉంటారు, నువ్వు చిన్నదానికి ఇంత ఎక్కువ ఆలోచిస్తున్నావు, అంత అవసరం లేదు అని చెప్పి. చెప్పే వాళ్ళకి సార్ బాగానే చెప్తారు, కానీ ఆలోచించే వాళ్ళకే తెలుస్తుంది ఏంటి అని.
బాగానే చెప్తారు. యా యా యా
నిజంగా Overthinking అనేది ప్రమాదకరమా సార్? డాక్టర్లు కూడా చెప్తున్నారు Overthinking చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పి. నిజమే అంటారా సార్? అలా ఆలోచనల నుంచి బయట పడాలి అంటే ఏం చేయాలి సార్?
ఏం చేయాలి? బై Overthinking నుంచి బయట ఎలా పడాలి అని కూడా ఇప్పుడు Overthinking అవుతుందేమో.
<laughs>
ఇది నేను చెప్పే జాగ్రత్తగా ఆలోచించండి, నమ్మద్దండి.
ఓకే,
నేను చెప్పి ఈ వీడియోలో నేను చెప్పే దయచేసి నమ్మకండి, ఆలోచించండి ఒకసారి.
ఎంతవరకు కరెక్టేనా సార్?
యా, గుడ్డిగా నమ్మేయద్దు, ఒకసారి ఆలోచించండి.
ఓకే.
నేను ఎందుకు చెప్తున్నా అంటే, నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, Overthinking చేస్తే తప్పేంటి? Overthinking, అతిగా ఆలోచించటం వల్ల వచ్చే నష్టం ఏంటి, తప్పేంటి అనేది నా ఫస్ట్ ప్రశ్న అండి.
ఓకే.
అరే ఇందాక మీరు అన్నారే, డాక్టర్లు చెప్తున్నారు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, స్ట్రెస్ పెరుగుతుంది, కార్టిజాల్ అనే హార్మోన్ పెరుగుతుంది, స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, ఇంకేదో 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 చాలా జరుగుతున్నాయి.
అవును. అవును,
చివరికి అది ఏకంగా ఫిజియోలాజికల్గా ఎన్నో వ్యాధులకి ప్రా I mean దారి తీస్తోందని రీసెర్చ్ చెప్తుంది.
ఇబ్బందులు.
Kashyap, Overthinking చేస్తే తప్పేంటి అని ఎలా అడుగుతావు?
Right sir.
ఇప్పుడు ఎనీ ఇన్నోవేషన్ ఎనీ ఇన్నోవేషన్ అండి, ప్రపంచంలో వచ్చిన ప్రతి ఇన్నోవేషన్, ప్రతి న్యూ ప్రోడక్ట్, ప్రతి క్రియేటివ్ ప్రోడక్ట్ నార్మల్గా థింక్ చేయటం వల్ల వచ్చిందా, అతిగా ఆలోచించడం వల్ల వచ్చిందా?
ఓకే. అతిగా ఆలోచించటం వల్లే.
ఇప్పుడు ఒక ఆయన యాపిల్ చెట్టు కింద కూర్చున్నారు, యాపిల్ పడింది, ఏమొచ్చింది?
గ్రావిటీ వచ్చిందా? Yes or no?
Yes.
ఆయన ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారే గ్రావిటీ గురించి ఆలోచించి ఉండి ఉంటే ఆ రోజు యాపిల్లో ఆయన గ్రావిటీ కనపడేదా?
లేదు.
ఆయన గ్రావిటీ అనే కాన్సెప్ట్తో పిచ్చెక్కించుకున్నాడు.
హ్మ్. అవును.
నేనేమంటున్నా అంటే మరి Overthinking చేయకపోతే అసలు క్రియేటివ్ ఐడియాస్ ఎట్లా వస్తాయి?
హ్మ్.
ఇన్నోవేషన్ ఎక్కడొస్తుంది?
ఓకే.
లేదు లైఫ్లో ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, మరి ఆలోచన మానేసి కూర్చోవాలా? ఎట్లా కూర్చుంటాం?
అవును.
ముందు వే కనపడట్లా, దారి కనపడట్లా, ఓకే ఆలోచించకుండా కూల్ ఏ
<laughs>
ప్రాబ్లం ఓవర్ థింకింగ్లో కాదు.
హ్మ్.
మరి Kashyap Overthinking వల్ల ఇవన్నీ ఛాలెంజెస్ వస్తున్నాయి కదా, మరి Overthinking correct అని ఎట్లా అంటున్నావు?
హ్మ్.
దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే ప్రాబ్లం Overthinking కాదు.
హ్మ్. ఏంటి సార్ మరి?
ప్రాబ్లం ఏంటయ్యా అంటే ఆ Overthinking దేని గురించి చేస్తున్నావు అది ప్రాబ్లం అండి.
ఓకే.
హ్యూమన్ బీయింగ్కి, హ్యూమన్ మైండ్కి ఏడు రకాల ఇంట్రెస్ట్లు ఉంటాయండి.
హ్మ్. ఓకే.
ఇవి ప్రతి ఒక్క మనిషిలో ఉంటాయి.
హ్మ్.
ఏడు రకాల ఇంట్రెస్ట్లు ఉంటాయి.
ఇంట్రెస్ట్.
దాంట్లో ఒక ఇంట్రెస్ట్ పేరు ఇన్వెస్టిగేటివ్ థింకింగ్.
ఓకే.
ఏమండి ఇన్వెస్టిగేటివ్ థింకింగ్ అంటే అర్థం ఏంటంటే ఇన్వెస్టిగేట్ చేయటం, రీసెర్చ్ చేయటం, ఆర్ఎండి చేయటం, డీప్గా ఆలోచించటం.
హ్మ్. ఓకే.
దాన్ని చాలామంది Overthinking అనుకుంటున్నారు.
అవును.
నేనేం చెప్తున్నా అంటే ఆ ఓవర్ థింకింగే ప్రొడక్టివ్ దాని మీద చేస్తే లైఫ్ ఎంత మారుతుంది.
హ్మ్. హ్మ్.
Overthinking ప్రాబ్లం మీద చేస్తున్నామా, సొల్యూషన్ మీద చేస్తున్నామా?
ఓకే.
నా క్వశ్చన్ ఇదండి.
హ్మ్.
సమస్య వచ్చింది, సమస్య వచ్చింది, సమస్య వచ్చింది, సమస్య వచ్చింది, ఎందుకు వచ్చింది, వామ్మో ఏదో అవుతుంది, వామ్మో ఏదో అవుతుంది, ఈ Overthinking వల్ల నష్టం అండి. కానీ ఓకే, ఈ సమస్య నుంచి బయటపడాలంటే నేను ఏం చేయాలి, ఇది చేయాలా, ఇది చేయాలా, ఇది చేయాలా, ఇది వర్కౌట్ అవుతుందా, అది వర్కౌట్ అవుతుందా, ఎవరిని హెల్ప్ అడగాలి, ఏ స్కిల్ నేర్చు, ఏ ఇది బెటర్ Overthinking.
అవునవును. అవును సార్. రైట్.
Overthinking తప్పు కాదు.
హ్మ్. ఓకే.
లైఫ్ అంతా హంకీ డోరీ అంటారు హిందీలో. లైఫ్ అంతా బ్రహ్మాండంగా బ్యాలెన్స్డ్గా ఉన్నవి అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతూ బ్రహ్మాండంగా అన్నీ ఉండి, ఇంట్లో రిలేషన్షిప్స్ బాగుండి, బ్యాంకులో బ్యాలెన్స్ ఉండి, పనులన్నీ అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతున్నాయి.
హ్మ్.
ప్రాబబ్లీ అక్కడ కూల్గా ఉన్నాం, ఏమి థింకింగ్ చేయకుండా అక్కడ వర్కౌట్ అవుతుందేమోనండి. కానీ రెగ్యులర్ లైఫ్లో Overthinking లేకుండా కుదరదు. నేనేమంటున్నా అంటే Overthinking దేని మీద చేస్తున్నారు అది చెక్ చేసుకోండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే Overthinking అనేది ఇన్వెస్టిగేటివ్ ఇంట్రెస్ట్ అండి. అది మైండ్కున్న ఇంట్రెస్ట్లో ఒకటి.
హ్మ్.
నేనేమన్నా అంటే దాన్ని దీని మీద ఇన్వెస్ట్ చేసే బదులు, ఇప్పుడు మీరు డబ్బులు పెట్టుబడి పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించి పెడతారు కదండి, దీని మీద పెట్టాలా, దాని మీద పెట్టాలా, భూమి మీద పెట్టాలా, స్టాక్స్లో పెట్టాలా, ఇంకెక్కడ పెట్టాలి, ఏం చేయాలి ఆలోచిస్తున్నాం కదా.
అవును సార్.
మరి ఆలోచన అత్యంత విలువైందండి.
హ్మ్.
థింకింగ్, ఆలోచన డబ్బు కంటే విలువైంది. దాన్ని దేని మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం? ప్రాబ్లం మీద ఇన్వెస్ట్ చేస్తే, కానీ సొల్యూషన్ మీద ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేస్తే
వృధా. ఉపయోగం ఉంటుంది. ఓకే. కానీ సార్ ఆహ్, ఆ సమస్య ఉన్నప్పుడు అసలు బుర్ర పనిచేయదు. దీనిపైన ఆలోచించాలి, దీనిపైన అంత ఆలోచన అనేదే రాదు సార్ అసలు. ఎలా సార్? ఎలా మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి?
సమస్య ఉన్నప్పుడు బుర్ర ఎందుకు పనిచేయదు అంటే,
హ్మ్.
మాకు న్యూరో సైన్స్లో నేర్పించిన మెయిన్ లెర్నింగ్స్లో ఒక లెర్నింగ్ ఏంటంటే, problem is a state of mind.
హ్మ్.
అంటే సమస్య అనేది ఒక మానసిక స్థితి మాత్రమే.
ఓకే.
సమస్య వచ్చినప్పుడు బుర్ర పనిచేయదు. కరెక్ట్ అండి? మీలో ఎంతమంది ఒప్పుకుంటున్నారు సమస్య వస్తే బుర్ర పనిచేయదు?
హ్మ్.
ఏం మాట్లాడుతున్నారండి?
హ్మ్.
అవతల వాళ్ళకి సమస్య వస్తే మీ బుర్ర బ్రహ్మాండంగా పనిచేస్తుందిగా.
<laughs>
నేను ఏదో జస్ట్ అడగట్లేదండి, మీరు ఎంతో మంది సమస్యలకి మీరు సొల్యూషన్స్ ఇచ్చున్నారా లేదా?
అవును.
ఏదో జస్ట్ ఫ్రీ అడ్వైజులు కాదు, ఎన్నో వర్కౌట్ అయినా ఉన్నాయా లేవా?
ఆ! ఉంటాయి సార్.
మనకొస్తే ఎందుకు ఇచ్చుకోలేకపోతున్నాం?
అప్పుడు సమస్య మన దాకా వచ్చింది.
యాప్స్ అది ప్రాబ్లం అండి. సమస్య యాక్చువల్గా సమస్యతో కాదు, ఓవర్ థింక్తో కాదు, నాది
హ్మ్.
ఇమోషనల్ కనెక్ట్ అండి. న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అని ఒక అద్భుతమైన టూల్ అండి.
ఓకే.
దాన్ని దరిద్రం ఏంటంటే ఇండియాలో పాలల్లో నీళ్లు పోసి డైల్యూట్ చేసినట్టు న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అనే సైన్స్ని డైల్యూట్ చేసేశారు.
హ్మ్. ఓకే.
ఎవడు పడితే వాడు ఎన్ఎల్పినే, అది డైల్యూట్ అయిపోయింది.
హ్మ్.
చాలా ప్యూరెస్ట్ ఫామ్ చాలా తక్కువ మంది దగ్గర దొరుకుతుంది.
హ్మ్.
న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రాంలో ఒక ప్రొసీజర్ ఉందండి, దాన్ని పర్సెప్చువల్ పొజిషన్స్ అంటాం. అంటే మేము మా వన్ ఆన్ వన్లో మా కోచింగ్ ఎందుకు క్లిక్ అవుతుందంటే, అవతల వ్యక్తికి ప్రాబ్లం వస్తే మనం సొల్యూషన్స్ ఇవ్వగలుగుతున్నాం కదా, మన ప్రాబ్లంని మనదిగా కాకుండా ఇమోషనల్గా డిటాచ్ అయి చూడటం నేర్చుకుంటే, అవతల వాడి ప్రాబ్లమ్ని చూసేటప్పుడు అంతే, అవతల వాడి ప్రాబ్లం మన ప్రాబ్లం తేడా ఏంటండి, ఇమోషనల్ బాండింగ్ కదా.
అవును. హ్మ్. ఓకే. అవునవును. హ్మ్.
ఆ ఇమోషనల్గా డిటాచ్ అయ్యి మనం సమస్యని చూడగలిగితే చూడొచ్చు.
ఓకే.
చాలా సింపుల్. మనం చూస్తున్నామండి, అవతల వాడి ప్రాబ్లమ్ని డిటాచ్ అయ్యి చూడట్లే.
అవునవును. హ్మ్.
చాలా సింపుల్ వేస్లో పర్సెప్చువల్ పొజిషన్స్ మీకు ప్రాబ్లీ గూగుల్లో ఏమైనా దొరకచ్చేమో, దాని గురించి చూడండి.
హ్మ్.
దాంట్లో ఒక త్రీ ఉంటాయి, వన్ టూ త్రీ అని.
ఓకే.
సో అవతల డిటాచ్ అయ్యి మన ప్రాబ్లమ్ని అవతల వాళ్ళ ప్రాబ్లంగా చూసి అప్పుడు సొల్యూషన్ ఎవరూ ఇవ్వక్కర్లేదండి, మన మైండే ఇస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
నేను ఇవన్నీ నేర్చుకోవడానికి ఒకసారి యూరోప్ వెళ్ళాను.
హ్మ్.
అంటే ఏదో మోటివేషన్ కాకుండా స్టేజ్ ఎక్కి గొంతు చించుకొని అరిచి ఏవో రెండు పిట్టకథలు చెప్పటం కాకుండా
ఓకే. <laughs> పిట్టకథలు కాదు.
కాకుండా ప్రాపర్గా మనిషిలో మార్పు తేవాలంటే ఏ సైంటిఫిక్ పద్ధతులు పాటించాలి అనేది నేర్చుకోవటానికి నేను కొంతమంది సైంటిస్టుల దగ్గర నేర్చుకోవడానికి యూరోప్ వెళ్ళాను.
ఓకే.
అయితే దాంట్లో ఒక చాలా పెద్ద ఆయన, ఆయన పేరు doctor John Grinder.
Okay.
N L P అనేది క్రియేట్ చేసింది ఆయనే బేసిక్గా నలభై ఏళ్ళ క్రితం. ఆయన నన్ను అడిగారు, Kashyap మీరేం చేస్తుంటారు? I'm a coach, life coach. Kashyap అది తెలుసు నాకు, లేకపోతే మీరు నా దగ్గరికి రారు. లైఫ్ కోచింగ్ అంటే ఏం చేస్తారు? కోచింగ్ ఇస్తా.
<laughs>
అలా కాదు కశ్యప్, స్పెసిఫిక్గా ఏం చేస్తారు?
ఆ!
నేనన్నా నా క్లయింట్స్ ప్రాబ్లంతో నా దగ్గరకు వస్తారు, నేను సొల్యూషన్ ఇస్తా. అది బిజినెస్ రిలేటెడ్ కావచ్చు, life related, relational related, anything.
Okay.
వాళ్ళు ప్రాబ్లంతో వస్తారు, నేను సొల్యూషన్ ఇస్తా.
సొల్యూషన్ ఇస్తా.
ఆయన అన్నారు, Kashyap నువ్వు కోచువు కాదురా, నువ్వు ఒక ఇడియట్వి. Literally he said this అండి.
ఆ!
నేనన్నా నేను ఇడియట్నేంటి?
ఆ!
నేనేం చెప్పా? అవతల వాళ్ళు ప్రాబ్లంతో వస్తున్నారు, నేను సొల్యూషన్ ఇస్తున్నా.
సొల్యూషన్ ఇస్తున్నా.
దాంట్లో ఆయన అడిగిన ప్రశ్న నా జీవితాన్ని ఎలాగో మార్చింది, నా కోచింగ్ విధానాన్ని మార్చిందండి.
ఓకే.
ఆయన అన్నారు, ప్రాబ్లంకి సొల్యూషన్ క్రియేట్ చేయటం ఈజీయా? కొద్దో గొప్ప టిడియస్ టాస్కే కదా, కొంచెం శ్రమ ఉంటుంది కదా.
అవును సార్. ఉంటుంది.
ఆయన అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అవతలి వాడి ప్రాబ్లం తీర్చడానికి నువ్వెందుకు శ్రమ పడాలి? సరే డబ్బులు వస్తున్నాయి కాబట్టి అనుకుందాం, బాగానే ఉంది. కశ్యప్ నువ్వు ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నావు, అవతల వ్యక్తి ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేక నీ దగ్గరకు వస్తున్నాడు, నువ్వు సాల్వ్ చేస్తున్నావు అంటే నీలో ఏది చేస్తుంది?
వచ్చాడు.
నాలో ఏం చేస్తుంది? నా ఆలోచన విధానం చేస్తుంది, నా మైండ్ చేస్తుంది.
అంతే.
ఆయన అన్నాడు, మరి నీ క్లయింట్స్కు బుర్రలేదా?
<laughs> ఆ!
కరెక్టే కదండి, వాళ్ళకి మైండ్ లేదండి, బ్రెయిన్ లేదా?
అవును. ఆ! అవును. ఉంది.
ఉంది కదండి.
ఆ! ఆలోచించలేకపోతున్నారు.
అబ్సల్యూట్లీ.
<chuckles>
ఆయన అన్నారు, కశ్యప్, నాకు అప్పుడు అర్థమైందండి. నేను అప్పుడు నేనేమనుకున్నానంటే, మన మైండ్ సూర్యుడి లాంటిది.
ఓకే.
సూర్య భగవానుడు హోల్ ఎంటైర్ సిస్టంలో వెరీ పవర్ఫుల్ పర్సనాలిటీ అండి. కానీ ఆ ఆ సూర్యుడికి గ్రహణం పడితే
<chuckles>
ప్రకాశించలేడు. ప్రతి హ్యూమన్ మైండ్కి సొల్యూషన్ సృష్టించే శక్తి, కెపాసిటీ, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి.
ఓకే.
కానీ ఎప్పుడైతే ప్రాబ్లంతో ఇమోషనల్గా కనెక్ట్ అవుతామో అప్పుడు సూర్యుడికి గ్రహణం పట్టినట్టు మన మైండ్కి గ్రహణం పడుతుంది. ఆ గ్రహణం పేరే భయం, డౌటు.
ఆ!
<laughs> నిజం సార్.
ఇది వన్స్ గ్రహణం పోయిందా, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ సృష్టించే శక్తి హ్యూమన్ మైండ్కు ఉంది. నిజంగా కోచింగ్ అంటే అర్థం ఏంటంటే సొల్యూషన్స్ ఇవ్వటం కాదు, గ్రహణం తీసేయటమే.
ఓకే. ఓ
ఇంకా డీప్గా చెప్పాలంటే ప్రాపర్ కోచ్ ఎవడయ్యా అంటే ఆ గ్రహణం పట్టిందని గుర్తించి ఎలా తీసేయాలో నేర్పించేవాడు కోచ్ అండి.
Super sir.
కానీ ఇండియాలో ఓన్లీ ఏంటయ్యా అంటే సొల్యూషన్, సొల్యూషన్ కింద
అంతే. వచ్చే వాళ్ళు కూడా సమస్యకు పరిష్కారం దొరికితే చాలు అనుకునే వాళ్ళే కదా సార్.
అయ్యా అబ్సల్యూట్లీ పరిష్కారం దొరుకుతుందండి. నేనేమన్నా అంటే పరిష్కారం మీరే చేసుకోగలరు.
చేసుకోగలరు. ఓకే.
నిజంగా చెప్పాలంటే కాశ్యప్ అవసరం లేదండి. హ్యూమన్ మైండ్కి శక్తి ఉంది.
Okay.
Every human mind has that capacity అండి.
ఓకే. కానీ అంటుంటారు కదా సార్, ఇప్పుడు ఒక ఇంట్లోనే ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు తెలివి తక్కువ వాళ్ళు, ఒకరు తెలివి బాగా ఉంది అని చెప్పి ఇంట్లో పేరెంట్సే చెప్తుంటారు కదా సార్. అందరికీ తెలివి ఉంది, అందరూ ఆలోచించగలరు అని మీరు చెప్తున్నారు. అంటే కొంచెం నమ్మటానికి ఆ,
డెఫినెట్గా అండి. ఎందుకంటే అండి ఇప్పుడు హ్యూమన్ బీయింగ్కి తెలివి ఉన్నా తెలివి లేకపోయినా ఫిజియలాజికల్గా అందరు సేమ్గా, ఫిజియాలజీ అందరికీ సేమ్ ఉంటుందిగా, అందుకే ఒకే మంది అందరికీ పనిచేస్తుందిగా.
ఆ, అవును. ఉమ్,
సైకాలజీ కూడా సేమ్ అండి, సైకాలజీ కూడా సేమ్.
ఓకే. ఉమ్,
కానీ ఎందుకు తేడా వస్తుంది, ఎందుకు తేడా వస్తుందయ్యా అంటే పెరిగిన విధానంలో ఏమవుతుందంటే కొన్ని ఎబిలిటీస్ షైన్ అయితే కొన్ని షైన్ అవ్వవు. అది పేరెంటింగ్ విధానం వల్ల కావచ్చు, ఎదురైన పరిస్థితులు కావచ్చు.
ఓకే.
ఆ ఆ థింకింగ్ లెవెల్స్ని కొంతమంది ప్రాపర్గా షార్పెన్ చేసుకొని ముందుకెళ్తారు, కొందరు వెళ్ళరు.
ఉమ్, అవును సార్.
అందుకని ఆ తేడా వస్తుంది తప్ప otherwise capacity wise it's same అండి.
Okay. ఉమ్,
కెపా ఇప్పుడు టెండూల్కర్ అద్భుతమైన క్రికెటర్, క్రికెట్ ఆడే కెపాసిటీ ఆయనకుంది.
ఉమ్,
కానీ ఎప్పుడూ ఆయన బ్యాట్ పట్టుకోవాలా? క్రికెటర్ అయి ఉండేవాడా?
లేదు.
ఎప్పుడూ క్రికెట్ గురించి ఆలోచించాలా? అయి ఉండే కెపాసిటీ ఉంది.
ఉంది.
అర్థమవుతుందా?
ఆ సార్.
సో ప్రతి హ్యూమన్ మైండ్కి సొల్యూషన్ సృష్టించే కెపాసిటీ ఉంది, ఆర్ ఒక క్రియేటివ్గా ఆలోచించే కెపాసిటీ ఉంది. కానీ నేనేమన్నా అంటే అది యూజ్ చెయ్యకపోతే, అందుకే ఇంగ్లీష్లో సామెత ఉంది కదండి, what you don't use you lose.
ఉమ్, అవును. అంతే. Right sir.
మనం ఏదైతే యూజ్ చేయమో దా అది పోతుంది.
పాడై వృధా.
You're getting it.
Um,
So overthinking, coming back to the point,
um. Yeah sir.
ఓవర్గా మాట్లాడామా?
ఏం లేదు సార్.
ఓవర్ థింకింగ్ తప్పు కాదు, థింకింగ్ సొల్యూషన్ని క్రియేట్ చేయటానికి చేయండి, అప్పుడు ప్రాబ్లం ఉండదు.
Overthinking మంచిదే అన్నారు కదా సార్. ఉమ్, ఉమ్.
ప్రాబ్లం ప్రాబ్లంతో ఇమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వండి. విదిన్ సెకండ్స్లో అండి, విదిన్ సెకండ్స్లో మైండ్ స్టేబుల్ అవుతుంది. విదిన్ సెకండ్స్లో అండి.
ఓకే.
అది ఎంత పెద్ద మానసిక స్థితి అయినా సరే, మీరు యాంగ్జైటీ అంటారా, ఓసిడి అంటారా, ఇంకేదైనా సరే అండి, all those are all names అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇమోషనల్గా ప్రాబ్లంతో డిస్కనెక్ట్ అవ్వటం నేర్చుకున్నామా?
హ్మ్.
నాకు ప్రాబ్లమ్స్ వస్తే నేను ఎవరి దగ్గరికి పోనే? నా లైఫ్లో ప్రాబ్లం రావా? నేను నా పైన చూడిపడ్డానా?
<chuckles> వస్తాయి.
నాకు రావా అండి ప్రాబ్లమ్స్? రావా?
వస్తాయి సార్.
రావా?
వస్తాయి.
ఫినాన్షియల్గా, ఇమోషనల్గా, అన్ని రకాలుగా నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
మరి నేను ఎవరి దగ్గర ఉరుకుతున్నా?
<chuckles> మీరే అందరికి చెప్తారు కదా సార్. మీ <laughs>
మరి నేను ఇంకోటి దగ్గర ఉరికితే మరి నేను ఎందుకు ఉరకకుండా నించోగలుగుతున్నా?
హ్మ్. అ అంటే హ్మ్.
నా క్లయింట్స్ అంతే నించుంటారండి.
హ్మ్.
నా నా ప్రోగ్రామ్ ఒకటి రెండు ప్రోగ్రాంలు అటెండ్ అయిన తర్వాత వాళ్ళకి నా ప్రోగ్రామ్స్కి రారు, వాళ్ళకి అవసరం లేదు బేసిక్గా.
ఓకే. ఆహాహా! వాళ్ళని మీరు ఒక రకంగా స్ట్రాంగ్ చేశారు.
వాళ్ళకి వాళ్ళు కోచింగ్ ఇచ్చుకోగలరు.
హ్మ్. ఓకే.
నా నా ప్రోగ్రామ్స్లో మోటివేషన్ ఉండదండి.
ఓకే.
నా ప్రోగ్రామ్స్లో ఏముంటాయంటే ఆ టెక్నిక్సే నేర్పించడం జరుగుతుంది.
Okay.
Why can't we become our own coach
హ్మ్.
అనేది నా క్వశ్చన్. We can అండి. అలా అది కోచింగ్ అంటే.
హ్మ్. <chuckles> Super sir.
Coaching అంటే అదండి. ఇది మా ఎథిక్స్.
హ్మ్.
ఇది నాకు మాకు జాన్ గ్రిండర్ నేర్పించిన కోచింగ్ ఎథిక్స్ ఏంటంటే, నువ్వు కనుక సొల్యూషన్ ఇచ్చుకుంటూ పోయేటట్లయితే కనుక నువ్వు కరెక్ట్ కోచు కాదు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ మైండే ఆలోచింప చేయాలి. ఇంకా ఇంగ్లీష్లో చెప్పాలంటే మేము వాడే పదం ఏంటంటే, our job is to assist the unconscious mind of our client. అంటే
హ్మ్.
క్లయింట్ యొక్క అన్కాన్షియస్ మైండ్ని కోచింగ్ ఇవ్వటం కాదు, అసిస్ట్ చెయ్యటమే. అంటే మైండ్కి తెలుసు, మైండ్కి తెలుసు సొల్యూషన్ ఎక్కడుంది, ఏం చేయాలి, ఎలా ఆలోచిస్తే వస్తుంది.
ఓకే.
యాజ్ అ కోచ్గా మా పని ఏంటయ్యా అంటే అసిస్ట్ చేయటమే.
హ్మ్.
అది కొంచెం అటు ఇటన్నా పోతుంటే అట్లా కాదు అట్లా ఇక్కడ అంతే, అంతవరకే.
దారిలోకి తీసుకురావాలి. ఓకే.
ఎందుకంటే మేము మనుషుల్ని చేంజ్ చేసాం అనుకో అన్న భావనలో గనక మేముంటే అది ఏమవుతుంది, పక్కన పెట్టండి.
హ్మ్.
మా క్లయింట్లు ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారండి, ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఏదో ఛాలెంజ్తో వచ్చారు, ఏదో ఒక కోచింగ్ సెషన్ అయింది, మీ లైఫ్ బాగుపడింది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు వెళ్ళిపోయి కాశ్యప్ వల్ల నా లైఫ్ చేంజ్ అయింది అది అయితే ఏమవుతుందంటే, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ కశ్యప్ దగ్గరికి రావాల్సి వస్తుంది.
ఆ!
ఎందుకు? మీ మైండ్కి ఏం తెలుస్తుంది, ఏ నేనేం చేయలే, కశ్యప్ చేసా, కశ్యప్ ఏం చేయలే.
హ్మ్. <laughs> ఆ!
అర్థమవుతుందా అండి?
అవును సార్. అర్థం.
క్లయింట్లో కాన్ఫిడెన్స్ ఉండాలండి.
హ్మ్.
నేను సాల్వ్ చేసుకుంది నేనే, వాడు ఓన్లీ అసిస్ట్ చేశాడు అంతే.
ఓకే.
వాళ్ళు రియల్ కోచింగ్ కదండి.
<laughs>
కోచింగ్ అంటేనే అది.
ఓకే.
యాక్చువల్
కానీ ఎవరున్నారు సార్ ఇప్పుడు అట్లా, అంటే మీలాగా ఆలోచించే వాళ్ళు, ఇలా చేస్తేనే కరెక్ట్, ఇలా ఇదే కరెక్ట్ కోచ్ అని చెప్పి ఉన్నారా సార్?
ఉన్నారండి, ఉన్నారు.
హ్మ్.
అయితే అందుకే చెప్తున్నాను, coaching is totally, life coaching is totally entirely different from motivation and soft skills.
హ్మ్. Okay.
ఇక్కడ పెద్ద ఛాలెంజ్ ఏంటంటే టైటిల్ లైఫ్ కోచ్ అనేది ఎవరు ఎట్లయినా పెట్టుకోవచ్చు.
హ్మ్. ఆ! <chuckles>
లైఫ్ కోచింగ్ అంటే సలహాలు ఇవ్వటం కాదు, ఉచితమైనా సరే డబ్బులు తీసుకొనైనా సరే
ఓకే.
కాదు, బాగా గుర్తుపెట్టుకోండి.
ఆ! <chuckles> ఓకే.
ఏమండి, అది కోచింగ్ కాదండి, అది సలహాలు ఇవ్వటం, లైఫ్ అడ్వైజర్ అనండి, నేను ఒప్పుకుంటా.
హ్మ్. ఓకే.
మిమ్మల్ని పెప్పప్ చేశారు ఎవరన్నా, రే నువ్వు కుమ్ముతావు, మోటివేషనల్ స్పీకర్ అనండి, ఒప్పుకుంటా.
హ్మ్.
బట్ కోచ్ <laughs> definitely not.
కాదు. <laughs> okay.
Coaching is an entirely different thing అండి.
హ్మ్.
That's why కోచ్కుండే కోచింగ్, ఆ కోచింగ్ నేర్పించగలగాలి.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్గా మేము నేర్చుకుంది ఓన్లీ వన్ ఆన్ వన్ అండి.
ఓకే.
అంటే వన్ ఆన్ వన్లో క్లయింట్లో క్లయింట్తో కూర్చుంటే ఎలా కోచింగ్ చేయాలి అనేవి ఆ టెక్నిక్స్ అండి.
హుహుహు.
మేమేం చేసామంటే దగ్గర దగ్గర ఒక వన్ ఫిఫ్టీ ఒక నూట యాభై మంది కోచ్లు అందరం ఒక యాభై కంట్రీస్ నుంచి, రైట్, మేము ఒక టీమ్గా ఫామ్ అయ్యి దగ్గర దగ్గర ఒక ఐదారు సంవత్సరాలు ఆ వన్ ఆన్ వన్లో ఉపయోగించే టెక్నిక్స్ని గ్రూప్స్లో పది మంది ఉన్నా పదివేల మంది ఉన్నా ఎలా నేర్పించగలం సింపుల్గా అనే దాని మీద మాకు దగ్గర దగ్గర ఒక ఐదారేళ్ళు అదే రీసెర్చ్ పట్టింది మాకు.
ఓకే. ఓకే. హ్మ్. ఓహ్!
ఈ టెక్నిక్స్ని సింపుల్గా పార్టిసిపెంట్స్కి నేర్పిస్తే వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు ఎలా ఉపయోగించుకోగలరు అంటే, ఒక కోచ్గా నేను నా క్లయింట్కి నేను ఏదైతే చేస్తానో నా క్లయింటే తనకు తాను కోచింగ్ ఎలా ఇచ్చుకోగలడు, ఎక్కడా సైకాలజీ అన్న పదం ఉపయోగించకుండా, ఎక్కడా కాంప్లెక్స్ టెర్మినాలజీలు ఉపయోగించకుండా మాకు దగ్గర దగ్గర ఐదారేళ్ళు పట్టింది.
హ్మ్. మో హ్మ్. ఓకే. హ్మ్. ఆ! వామ్మో! ఓకే. <laughs> చాలా హార్డ్ వర్క్ చేశారు సార్ అయితే.
హార్ట్ వర్క్ అండి.
ఓహ్! Super sir. <laughs>
చేప ఈదటానికి కష్టపడుతుందా?
లేదు. మీరు చెప్తుంటే అన్ని సింపుల్‌గా అనిపిస్తున్నాయి సార్.
లైఫ్ is simple అండి, కానీ మనం దాన్ని సింపుల్గా ఉంచాం, కాంప్లికేట్ చేసాం.
ఆ! <chuckles> కొంచెం కాంప్లికేట్. అవును.
జాన్ గ్రిండర్ ఎప్పుడూ ఒక పదం అంటుంటారు, coach life is simple but not easy, life is simple but not easy.
హ్మ్. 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 హ్మ్.
నేను విని విని ఆయన అడిగా, బట్ not easy అని ఎందుకంటారు మరి?
హ్మ్. ఏంటి? ఆ!
సింపులే అంటారు, ఈజీ కాదని ఎందుకంటారు? ఆయన అన్నారు, అది సింపుల్గా ఉంచంగా.
<laughs>
Overthinking.
అవునవును. <chuckles> ఆ!
ఎందుకంటే సింపుల్గా ఉంటే నచ్చదు, దాన్ని కాంప్లికేట్ చేసి
నచ్చదు. <laughs> ఇన్ ఇంతున్నదాన్నంత.
కింద నుంచి పైనుంచి మల్టీ డైమెన్షన్లో చేసి ఉన్నదాన్ని ఇంతగా చేసి అయ్యోయ్యో ఇంత అయిపోయింది, వాడి దగ్గర పోయి డబ్బులు కడితే వాడు మళ్ళీ అంత చేస్తాడు, సంతోషం.
అంతే. ఆ! అంతే. <laughs>
So to conclude, overthinking వల్ల ప్రాబ్లం లేదు. ఓవర్ థింకింగ్ దేని మీద చేస్తున్నారు?
ఆ! దేని మీద? ఓకే.
సొల్యూషన్ మీద చేయండి, బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉంటాయి.
హ్మ్.
ప్రాబ్లం మీద చేస్తే ఆ రకమైన ఓవర్ థింకింగ్ మాత్రం ఛాలెంజ్.
కరెక్టే అది.
ఓ ఎస్. మరి మారాలంటే ఫోకస్ మార్చడమే.
హ్మ్.
Overthinking thinking in off చేయొద్దండి.
హ్మ్. హ్మ్.
కుక్క లక్షణం మొరగటం, మొరగద్దంటే చచ్చిపోతుందండి.
అవును. వినదు. <giggles>
కుక్కకు మంచి తిండి పెట్టండి, బ్రహ్మాండంగా ఏసీలో కూర్చోబెట్టండి, కానీ అరిచినప్పుడల్లా నోరు కట్టేసే మానసికంగా ఇబ్బంది పడి చనిపోతుంది కుక్క.
హ్మ్. అవునవును.
కుక్క లక్షణం మొరగడం, మైండ్ లక్షణం ఆలోచించటం.
సూపర్.
థింకింగే చేయొద్దంటే
అవును. <giggles>
ఏం నేర్పాలి? ఎటువైపు ఆలోచించాలి.
ఆలోచించాలి.
కుక్కకి ఏం నేర్పుతాం?
హ్మ్.
ఎప్పుడు మొరగాలి, ఎప్పుడు అరవాలి.
<giggles>
రోజు ఇరవై నాలుగు గంటలు అరవటం కాదు, దొంగోడు వచ్చాడు అరువు.
అవును.
<laughs> సిమిలర్లీ ఛాలెంజ్ వచ్చింది, ఆలోచించు మరి.
<laughs> ఆ! అంతే.
<laughs> సొల్యూషన్ గురించి, ప్రాబ్లం గురించి కాదు.
<laughs> ఓకే. గురించి కాదు. హ్మ్. సమస్యని సమస్య వచ్చింది అని సమస్యని ఇంకెక్క పెద్దగా చేసుకోకుండా సొల్యూషన్ గురించి ఆలోచించాలి. Super sir. Thank you. Thank you very much sir.
Thank you so much.